నిరుద్యోగ భృతిపై బీజేపీ వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచినా నిరుద్యోగులకు భృతి ఇవ్వలేదు. నిరుద్యోగుల సమస్యలపై నిరుద్యోగ భృతిపైన అసెంబ్లీలో చర్చించాలని bjp పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కోరారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
ఆకాంక్ష, ఈ రోజు ఆరో రోజు అసెంబ్లీ సమావేశంలో bjp నిరుద్యోగ భృతిపై చర్చించాలన్నటువంటి అంశాన్ని ఏలేటి మహేశ్వర్ రెడ్డి bjp ఎల్పీ నేత వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. గత ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ఒకవేళ ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతిని కల్పిస్తాము, సుమారుగా 3,500 రూపాయలు ప్రతి నెల చెల్లిస్తామన్నటువంటి వాగ్దానాన్ని కాంగ్రెస్ చేసింది. అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కూడా కొనసాగుతున్నారు. అయితే ముఖ్యమంత్రి నిరుద్యోగుల పట్ల పట్టించుకోవడం లేదు, ఈ అంశాన్ని చర్చించాలన్నటువంటి విషయాన్ని ఈ రోజు వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చింది. నిరుద్యోగుల పట్ల కూడా తాము సానుకూలంగా ఉంటామని వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు నిరుద్యోగుల గురించి పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఉద్యోగ విషయాల్లో కానీ, జాబ్ క్యాలెండర్ రిలీజ్ లో కానీ, నిరుద్యోగ సమస్యల మీద కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ అంశాలన్నింటినీ చర్చించాలంటే అసెంబ్లీలో ముఖ్యంగా వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెడితే ఈ అంశం మీద చర్చించే అవకాశం ఉంది. దానికి ప్రభుత్వం నుండి ఏం సమాధానాలు వస్తాయి, ఎలాంటి ఆన్సర్లు వస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా bjp నేతలు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఈ అసెంబ్లీ సమావేశంలో నిరుద్యోగ భృతిపైన ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారు, ప్రభుత్వం ఇప్పటికైనా కూడా నిరుద్యోగులను ఆదుకోవాలన్నటువంటి విషయాన్ని bjp ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఈ అంశం మీద ఈ రోజు అసెంబ్లీలో చర్చించాలన్నటువంటి వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టి స్పీకర్ కు అందజేశారని చెప్పవచ్చు. ఆకాంక్ష.
Right, thank you Srinivas.